రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నిర్వహించిన సార్వత్రిక ఎన్నికల్లో ఎటువంటి అసాంఘిక సంఘటనలు జరగకుండా ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కు వినియోగించుకోవటానికి గ్రామాల్లో ఎటువంటి అల్లర్లు జరగకుండా సోషల్ మీడియా మాధ్యమాలను అదుపు చేస్తూ పుకార్లను ప్రజలు నమ్మకుండా ప్రత్యేకమైన అవగాహన సదస్సు గ్రామాల్లో నిర్వహించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణ కొరకు కష్టపడి పనిచేసిన ఏలూరు జిల్లా పోలీస్ అధికారులను ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో ప్రతి ఒక్కరిని అభినందిస్తూ పోలీస్ అధికారులకు మెమెంటోలను అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ఎన్నికల నేపథ్యంలో ఏలూరు జిల్లా సిబ్బంది యావన్ మంది కష్టపడి పనిచేశారని, అందువలన ఎటువంటి సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించినందుకు ప్రతి ఒక్కరిన పేరు పేరున అభినందించి ఇటువంటి కార్యక్రమాల్లో అధికారులను అభినందిస్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరూ చిత్తశుద్ధితో ఉద్యోగ నిర్వహణ చేస్తారనే సంకల్పంతో ఉద్యోగ నిర్వహణలో ప్రతిభ కనిపించినటువంటి అధికారులను సత్కరించడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు.
CI Bhimadolu CH Muralikrishna sir CCS Eluru honourable N Lakshman Babu K Prasad SI Eluru three town Phanindra SI Eluru three town Y Satish R Srinu V Venkateswararao SI Ganapavaram Kaikaluru T Ramakrishna Rajendra Prasad G Madhubabu CI Polavaram
పర్లేదు బాగాలేదంటే.
Vishnu K Venkanna Durga Maheswararao S Ramakrishna SI Kuppam Velerupadu Jyothi Basu Kutumbarao SI Jangareddygudem traffic.
SA Lakshminarayana. Sir. సరే.